సంజయ్ గన్తో ఆటలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి క్రిష్ వచ్చి, ఒరేయ్ నువ్వేం చేస్తున్నావు, అది రియల్ గన్, ఎవరికైనా తగిలిందో అనుకో చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ తన చేతుల్లో నుండి లాగేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వచ్చి, అది ఆటలాడుకోవడానికి బొమ్మ వస్తువు అనుకున్నావా, నువ్వు ఏ ఆటలు పడితే ఆ ఆటలు ఆడడానికి అని చెప్పేసి అయితే హేళన చేస్తూ ఉంటుంది. అది చూసిన క్రిష్ అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్కి మాత్రం చాలా కోపం వచ్చేసి, సరే అయితే మన ఇద్దరం ఒక గేమ్ ఆడుదామా అని చెప్పేసి అయితే క్రిష్ని అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏం గేమ్ రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే, ఇగో ఈ గన్నులో ఆరు బుల్లెట్లు ఉంటాయి కదా, నీకు ఒక మూడు ఛాన్సులు, నాకు ఒక మూడు ఛాన్సులు, మన ఇద్దరిలో ఒక బుల్లెట్ అయితే ఇందులో పెడతాను, ఆ బుల్లెట్ ఎవరు తగులుతుందో వాళ్ళు ఫెయిల్ అయిపోయినట్లే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న క్రిష్ కూడా సరే అయితే ఆటలాడుదాం దా అని చెప్పేసి అయితే అనుకుంటూ సంజయ్ మూడు సార్లు పేలుస్తూ ఉంటాడు. అలాగే క్రిష్ కూడా మూడు సార్లు పేలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుల్లెట్ ఎవరికి తగలకపోవటంతో సరే మన ఇద్దరికి ఇక ఒక్క ఛాన్స్ మాత్రమే ఉంది, ఎవరికి తగులుతుందో చూద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆటలు ఆడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి మహదేవయ్య వచ్చి, ఇదేమైనా చిన్నపిల్లల ఆట ఆడుకు అనుకుంటున్నారా అని చెప్పేసి అయితే తన చేతుల్లో ఉన్న గన్ననైతే లాగేసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య క్రిష్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో సంజయ్ కూడా ఏంటి అలా లాగేసుకున్నారు, ఈ ఆట ఆడుదాం ఉండనివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం ఈ ఆట ఆడడానికి కుదరదు అని చెప్పేసి అయితే లాగేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చక్రి మాత్రం ఈ గేమ్లో సంజయ్కి ఎంత పెద్ద ప్రమాదం ఉందో అలాగే క్రిష్ కూడా అంతే ప్రమాదం ఉంది, మరి నువ్వు క్రిష్ కోసం ఎందుకు ఆలోచించటం లేదో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.